దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జూలై 26, 33వ శిఖరము. వాక్య భాగము: నేను వారితో చేయు నిబంధన ఇది, నీ మీదనున్న నా ఆత్మయు నేను నీ నోట నుంచిన మాటలను నీ నోట నుండి నీ పిల్లల నోట నుండి నీ పిల్లల పిల్లల నోట నుండి ఈ కాలం మొదలుకొని ఎల్లప్పుడూ తొలగిపోవు అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. యెషయా గ్రంథము 59వ అధ్యాయము 21వ వచనం. ప్రభువు మనకిచ్చినవన్నీ శాశ్వత కాలమునకు మనవైయుండును. మన యొద్ద నుండి ఆయన వాటిని మరెన్నటికి తీసివేయడు. మనము తప్పిపోయినప్పుడు మనలను గద్దించి శిక్షించినను మనకిచ్చిన వాటిని ఆయన తిరిగి తీసుకొనడు. మరియు ఆయన నా ఆత్మను మీ మీద ఉంచి ఉన్నాను అని చెప్పుచున్నాడు. ఎన్నిసార్లు ఆ ఆత్మ నీతో మాట్లాడి ఉన్నాడు? నిజముగా తిరిగి జన్మించిన వారు కూడా తరచుగా లోక స్నేహము, ఆకర్షణ వలన భ్రష్టులైపోవుచుందురు. అయినప్పటికీ వారు నా కుమారుడా, నా కుమారి, రమ్ము, తిరిగి నా యొద్దకు రమ్ము, తిరిగి నా యొద్దకు రమ్ము అను స్వరమును ఎల్లప్పుడూ వినుచుందురు. అట్టి రీతిగా ఆత్మ మనతో పోరాడుచుండును. నా ఆత్మ నీ యొద్ద నుండి తొలగిపోదు అన్నది దేవుని వాగ్దానమని జ్ఞాపకమందుంచుకొనుము. కూడికలోనో లేక నీ మౌన ధ్యాన సమయములోనో నీవు నేర్చుకున్న సంగతులు నీకు శాశ్వత స్వాస్థ్యమగును. మనకు మహిమ కలిగిన శరీరములు ఇయ్యబడిన తర్వాత పరిపూర్ణ జ్ఞానము మనకివ్వబడును. మనము ప్రభువును ముఖాముఖిగా చూచినప్పుడు మనం ఎరగబడిన రీతిగానే మనము కూడా ఆయన్ను ఎరుగుదుము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయము 12వ వచనం.
ఆ పరిపూర్ణ జ్ఞానము ద్వారా పరలోకమందంతటను ఏమేమి సంభవించుచున్నదో గ్రహించగలుగుదుము. అయితే ఈ భూమి మీద ఉన్నంత కాలము మన జ్ఞానము అసంపూర్ణముగానే ఉండును. పరలోకములో నీవు పరిపూర్ణ జ్ఞానము కలిగి ఉండుటచే అక్కడనున్న వారందరినీ పేరు పేరు వరుసన ఎరిగియుందువు. పరలోకములోని ప్రతి భాగమును గూర్చి మనకు తెలిసియుండును గనుక పరలోకములోని ప్రతి భాగమునకు మనంతట మనమే పోగలము. దారి కనుగొనుట ఎట్లు అను ప్రశ్నే కలుగదు. శ్రమ పరీక్షల ద్వారా దేన్నైతే నీవు ఈ లోకములో నేర్చుకొనుచున్నావో అవే పరలోకమందలి పరిచర్యకై నిన్ను సిద్ధపరచును. Praise the Lord.